అనుదినం దేవునితో.
Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. యోహాను సువార్త 17వ అధ్యాయం 10వ వచనం, నావన్నీయూ నీవి. దేవుడు మనకెంత అద్భుతకరమైన ఆశీర్వాదాన్ని ఇస్తున్నాడో చూడండి. నా కుమారుడా, నావన్నీయూ నీవి. దేవుని యొక్క దీవెనలను మనం స్వతంత్రించుకోవాలంటే మనకు తగిన అర్హత ఉండాలి. ఒక తండ్రి తనకు ఒక ముగ్గురో నలుగురో కుమారులు ఉన్నట్లయితే వారందరికీ కూడా సమానంగా ఆస్తిలో వాటా ఇస్తాడు కదా. ఒకవేళ వారిలో ఏ ఒక్కరైనా అతనికి మర్యాద ఇచ్చినా ఇయ్యకపోయినా, ఘనపరిచినా ఘనపరచకపోయినా, అతడు వారికి నువ్వు నన్ను ఘనపరచడం లేదు కాబట్టి నా కుమారుడా, నువ్వు నాకు మర్యాద ఇవ్వడం లేదు కాబట్టి నీ ఆస్తి నేను నీకు ఇవ్వను పో అనడు కదా. మరి దేవునికి ప్రార్థన చేస్తేనే పరలోక రాజ్యంలో స్థానం ఇస్తాడా? దేవునికి ప్రార్థన చేయకపోతే, దేవుని ఘనపరచకపోతే, దేవునికి మర్యాద ఇవ్వకపోతే, దేవుని పూజించకపోతే నరకంలో పడేస్తాడా అనే ప్రశ్నలు చాలామందికి తలెత్తుతూ ఉంటాయి. ఒక తండ్రి పిల్లలు తనను పోషించినా పోషించకపోయినా, మర్యాద ఇచ్చినా ఇయ్యకపోయినా, తనను ఘనపరిచినా ఘనపరచకపోయినా తన ఆస్తిలో వాటా తప్పకుండా ఇస్తాడు. ఎందుకంటే తండ్రి తన కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడు కాబట్టి. అయితే కుమారుడు కాకుండా ఏ ఎదురింటోడో పక్కింటోడో వచ్చి నాకు కూడా నీ ఆస్తిలో భాగమే, నాకు కూడా వాటా ఇవ్వంటే ఏ తండ్రి ఇవ్వడు. ఎందుకంటే తండ్రి ఆస్తి బిడ్డలకే దక్కుతుంది. పిల్లలు తల్లిదండ్రుల ఆస్తికి హక్కుదారులు. అందుకొరకే దేవుని వాక్యం సెలవిస్తుంది. కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 6వ అధ్యాయం 18వ వచనంలో, నేను మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులు కుమార్తెలునై ఉందురు. ఎప్పుడు మనము దేవునికి పిల్లలవుతాము అంటే యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనంలో తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం ఇచ్చెను. మనిషికి పుట్టిన మనమందరం కూడా మనుష్య కుమారులం. ఏదెను తోటలో మొట్టమొదటి మనిషి అయినటువంటి ఆదాము దేవుని ఆజ్ఞను అతిక్రమించి అవిధేయత చూపించి పాపం చేసినాడు. ఆ పాపము చేసినటువంటి మనిషి రక్తాన్ని పంచుకొని పుట్టిన మనుషులందరూ కూడా తమ రక్తంలో పాపపు స్వభావాన్ని కలిగి ఉన్నారు. పాపము చేసిన వారికి పాపాత్మలకు పరలోకంలో చేరే అర్హత లేదు. కాబట్టి లోకంలో ఏ ఒక్కరూ నశించడం దేవునికి ఇష్టం లేకుండా తన ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకంలోకి పంపించినాడు. ఆయన శిలువలో తన రక్తాన్ని కార్చినాడు మన పాపముల యొక్క పరిహారము నిమిత్తం. కాబట్టి ఆయన యందు నమ్మకం ఉంచిన వారికి, విశ్వాసం ఉంచిన వారికి నిత్య జీవాన్ని దేవుడు అనుగ్రహిస్తున్నాడు. దేవుని నివాస స్థలమైనటువంటి పరలోకం చేరాలంటే మనకు పరిశుద్ధత ఉండాలి. ఆ పరిశుద్ధత మనకు ఎక్కడ దొరుకుతుందంటే యేసు రక్తంలో మనం కడుగుబడితేనే మనకు పరిశుద్ధత దొరుకుతుంది. ఆయన నామంలో విశ్వాసం ఉంచాలి. ఆయన రక్తంలో కడుగుబడిన వారికి పరలోకంలో స్వాస్థ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కుమారునికి సర్వాధికారం ఇవ్వబడింది. పరలోకానికి చేరే మార్గము, ద్వారము యేసుక్రీస్తు ప్రభువారే. ఆయన యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము గలవాడు. కాబట్టి ఆ కుమారునికి మనం విధేయత చూపాలి. అప్పుడే మనం పరలోకపు మహిమను, ఆ స్వాస్థ్యాన్ని స్వతంత్రించుకోగలం. అట్టి కృప ప్రభు మనకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరిచ్చిన శ్రేష్టమైన వాక్యానికై స్తోత్రం తండ్రి. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. మా పితరుల ద్వారా మా రక్తనాళములలో ప్రవహించే పాప స్వభావమును వలన మీరు ఉచితంగా ఇచ్చే రక్షణను, పరలోకానికి చేరే దారిని కనుక్కోలేకపోతున్నాం నాయన. దయతో మమ్మల్ని క్షమించండి. మీ కుమారుడైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను మాకు అనుగ్రహించినందుకై స్తోత్రం తండ్రి. మమ్మల్ని మీ కుమారులుగా కుమార్తెలుగా చేసుకోవడానికి ఇష్టపడుతున్న దేవా, మీ ప్రేమకై స్తోత్రం నాయన. మమ్మల్ని పరలోక రాజ్య వారసులుగా చేయడానికి మీ కుమారుని మీరు మాకు బహుమానంగా ఇచ్చారు తండ్రి, నీకు వందనాలయ్యా. ఆయన యందు విశ్వాసం ఉంచి నిత్య జీవాన్ని పొందుకునే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థనా అవసరాలను కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి యేసుక్రీస్తు ప్రభువారిని మీ హృదయంలో స్వీకరించండి. ఆయన కార్చిన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవం దొరుకుతుంది. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ప్రభు మీ ఆత్మను రక్షించును గాక. God bless you.